అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి జాతకులు జూలై మాసంలో ఆరవ తేదీ అనగా ఆదివారం తేదీ మీ ఇంట్లో జరిగేది తెలిస్తే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. మీరు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఒక పావు గంట సేపు అయితే సమయాన్ని కేటాయించి ప్రశాంతంగా కూడా ఒక చోట కూర్చొని వీడియో చూడండి. వీడియో చూస్తూ మీకే అంతా కూడా బోధపడుతుంది, ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక పదిహేను నిమిషాలు ఖచ్చితంగా కూడా సమయం కేటాయించుకోండి. ఇది మీకు మా అభ్యర్థనగా చెప్పడం జరుగుతుంది. భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూపంలోనే రాడండి. మాలాంటి వారి మాటల రూపంలోనూ ఎదుటి వారి సాయం రూపంలోనూ వస్తారు. ఈ రోజున మేము చెప్పే మాటలు ఆలకించండి, మీకే అంతా కూడా బోధపడుతుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరికి కూడా కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తూ అమ్మవారిని ఒక్కసారిగా మనసులో తలుచుకోండి. మీకు జరిగే అద్భుతం గురించి కలలో కూడా ఊహించి ఉండరు. అంత విధానంగా మీ జీవితం మారుతుంది. అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీ కంట పడుతుందని ముమ్మారు కూడా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున అటువంటి గొప్ప విషయాలు ఏమున్నాయో తెలుసుకుందామా? వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. జాతక పరంగా కూడా చూసుకుంటే వీరిని అదృష్టవంతులని కూడా క్లుప్తంగా చెప్పుకోబడినదన్నమాట. కాబట్టి ఈ రాశి వారు పురుషులు కానీ స్త్రీలు కానీ చాలా చాలా అదృష్టవంతులు. ఎంతో అదృష్టం ఉంటేనే ధనుసు రాశి వారు పుట్టారని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఉండేటువంటి ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అయితే ఉంటుంది. జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, మీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక చాలు అనుకునే భావన, ఇలాంటి ఒక ధైర్యం, మనసుకు శాంతి ఇవన్నీ కూడా లభిస్తాయి. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకు జీవితంలో ఏదో ఒకటి సాధించిన ఒక ఫీలింగ్ అయితే, ఒక పని కదా అయితే వస్తుంది. పని వాళ్ళకి అప్పచెప్పాం, ఇక ఆలోచించాల్సిన పని లేదు. ఇట్లా ఏమిటంటే ప్రతి ఒక్కరికి కూడాను ఒక సపోర్టింగ్గా, ఒక ధైర్యంగా, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తులుగా ఈ రాశి జాతకులు ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే అందరూ కూడా ఇష్టపడతారు. వీరి రూపంలో కావచ్చు, తెలివి కావచ్చు, గుణం కావచ్చు, మాట కావచ్చు, వీరి యొక్క పొగరు కావచ్చు, ప్రతిదీ కూడాను జనానికి ఎంతో బాగా నచ్చుతుంది. ఈ రాశి వారిని ఎంతగానో అమితంగా ప్రేమిస్తుంటారు. ఈ రోజున ఈ రాశి జాతకులు బాగా బిజీగా ఉంటారు. అలాగే విశ్రాంతి కూడా తీసుకుంటారు. సంతోషంగా కుటుంబంతో గడపడం కూడా జరుగుతుంది. సమయాన్ని సమయానుకూలంగా ఉంటారు. మరి ఈ రోజున ఎలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు జరుగుతాయి అనేది ఎవరినైనా సరే కలవడం కానీ, ఎవరినైతేనైనా సరే గొడవలు కానీ ఇలాంటివన్నీ కూడా ఏవి కూడాను జరుగుతాయా అంటే జరుగుతాయి. నచ్చిన వారు విషయంలోనూ మీ జీవితం ఎలా ఉంది? భార్య భర్తల మధ్య మీ యొక్క అన్యోన్యత ఎలా ఉంది? ఇటువంటివన్నీ కూడాను మనం ఈరోజు జరిగే సంఘటన గురించి చెప్పుకుందాము. ఈ యొక్క విషయాల గురించి ఎందుకు అంటే కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటో కూడా చాలా సింపుల్గా చేసుకోవాల్సినటువంటి ప్రత్యామ్నాయాలు ఏమిటో కూడా, జాతక దోషాలు, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కావున తప్పకుండా కూడా విని చేసుకోండి. ఈ రోజున బిజీగా ఉంటారు. వీరు ఎప్పుడు కూడా బిజీగానే ఉంటారు. ఒక పని అయిపోతే ఇంకొక పని నూతన బాధ్యతను తీసుకోవడంలో బిజీగా ఉంటారు. బాధ్యతలు అవలంబించే విజయాలు రాబట్టడంలో బిజీగా ఉంటారు. అలానే ఈ రాశిలో అందరూ కూడా బిజీగా ఉంటారండి. కొంతమంది ఖాళీగా ఉండవచ్చేమో, కానీ గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వలన మనం చూసుకుంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడాను బిజీగా ఉంటారు. కానీ ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు. అనుకూలత ఉన్నా లేకున్నా, ఫలితం వచ్చినా రాకున్నా వీరి వంతు ప్రయత్నాన్ని అయితే వీరు చేయడానికి ఇష్టపడతారు. ఖాళీగా కూర్చోరు. ఖాళీగా ఎవరైనా కూర్చున్నా సరే వారికి హితబోధ లాంటివి చేస్తూ ఉంటారు. సరే, వారిని ఇష్టపడరు. మన పనిలో లక్ష్మీదేవి ఉంటుంది. కష్టపడాలి, సంపాదించాలి అని తపన ఉంటుంది. ఒక స్థాయికి రావాలనే సంకల్పం ఉంటుంది. కాబట్టి ఎదుటి వారు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. ఇది వీరి బలహీనతగా కూడా చెప్పుకోవచ్చు. ఒకరి దగ్గరికి వెళ్ళి అడగాల్సినటువంటి పరిస్థితి అనేది ఎప్పుడు కూడా రాకూడదని కోరుకుంటూ ఉంటారు. కష్టంలోనే సుఖం దాగి ఉందని కూడా నగ్న సత్యం వీరికి ఎరక అనమాట. ఎప్పుడు కూడాను ఏమిటి అంటే చేసేదానికన్నా కూడా ఇంకా బాగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కష్టపడతారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే సర్దుకోవాలని పెద్దవారు ఏదైతే చెప్తారో, ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడే జీవితంలో ఒక స్థాయికి వచ్చేసి సెటిల్ అయిపోవాలి. ఇక ఎవరి మీద కూడా ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఆధారపడకూడదు. కుటుంబానికి ఎటువంటి బాధ ఉండకూడదు అని చెప్పి వీరు ఏమిటంటే గట్టిగా కష్టపడుతుంటారు. ఆ కష్టం కూడా ఇష్టంగా పడుతూనే ఉంటారు. వీరికి కలుసుబాటు కూడా ఈ సమయంలో బాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మామూలుగా అదృష్టవంతులు అని కూడా కన్నా వీరికి ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్ష్మీ పుత్రులు కాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీరు భగవంతుడిని ఎంతో నమ్ముతారు. నిత్యము ఇంట్లో పూజలు చేస్తూనే ఉంటారు. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఏదైనా వ్యాపారం పని మీద ఇంట్లో అవ్వచ్చు, వ్యాపార స్థలంలో అవ్వచ్చు, ఖచ్చితంగా కూడా దీపారాధన చేసుకొని వీరు ఇంటి నుండి బయటకు వెళ్తారు. దైవాన్ని బాగా నమ్మే వ్యక్తులు, పద్ధతులు సాంప్రదాయాలు బాగా ఇష్టపడే వ్యక్తులు. అలా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అలా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వీరికి ఎదుటివారు అంటే కోపంగా ఉన్న, లేకపోతే ఎదుటివారి దగ్గర ఏదైనా ఒక మాట చెప్పింది చెప్పడం లేదా బాధలు చెప్పడం ఇలాంటివి ఏవి అంటే వారికి నచ్చవు. అలాంటివి చోట కానీ అలాంటి మనుషులతో కానీ మాట్లాడడానికి ఇష్టపడరు. కష్టపడే తత్వము ఖచ్చితంగా కూడా ఉండాలి. ప్రశాంతంగా మాట్లాడే మనుషులు, ప్రశాంతమైన మాటలు, ప్రశాంత వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసం బయటకు సరదాగా వెళ్ళడం, సరదాగా మాట్లాడుకోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇష్టమైన ఆహారాన్ని ఇష్టంగా తింటూ ఉంటారు. ఎదుటి వారికి ఏదైనా సరే సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి సహాయం చేయడానికి ఇష్టపడరు. కష్టపడుతున్నారు అంటే ఇంకాస్త తోడుగా ఒక చేయి అందిస్తే పైకి వస్తారు అన్నట్టుగా ఎదుటి వారికి సహాయం చేస్తారు. వీరి జీవితంలో స్నేహితుల రూపంలో, తెలిసిన వారి రూపంలో మీకు ఎలా ఉన్నా కూడా అసలు పొరపాటున కూడా వదులుకోవద్దు. ఎందుకు అంటే వారి సపోర్టింగ్ అనేది కొన్నాళ్ళ పాటుగా చాలా అవసరం అవుతుంది. ఈ రాశి వారి యొక్క స్నేహము, వారితో ఎలాంటి బంధమైనా సరే చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున బాగా బిజీగా ఉంటారు. ఈరోజు ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. అలాగే పర్సనల్ విషయాలు కూడా చాలా శ్రద్ధగా చేస్తారు. చక్కగా ఒక పండుగ వాతావరణం అనేది అనిపిస్తుంది. జీవితం ఇలాగే ఉంటే బాగుండు అనిపిస్తుంది. కష్టపడడం, ప్రతిఫలితం పొందుకుంటాం, ప్రశాంతంగా కుటుంబంతో ఉండడం, ఇలా నా జీవితం కూడా సాగిపోతూ చాలు దేవుడా అంటూ భగవంతుడికి పెట్టుకొని దండం దండం లేదు, భగవంతుని అడగని రోజే లేదు. ఫ్యామిలీకి తగ్గట్టుగా అనుకూలంగా నడుచుకునడం, వారితో ఇష్టమైనటువంటి కబుర్లు చెప్పుకోవడం, వారితో పూజ కూర్చొని మాట్లాడుకోవడం, వారికి మీకు ఉన్న కంటికి కానరాని దూరాన్ని చే చేవే ప్రయత్నం నిత్యం చేస్తుంటారు. కానీ ఈ రోజున ఫలితం దక్కుతుంది. భాగస్వామితో మీ యొక్క బంధం ఇంకాస్త బలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. వీరి మాట మనస్తత్వం మంచిది. బయట కూడా వీరి మీద ఇలాగా ఎటువంటి ఇబ్బందులు, అనుమానాలు, అవమానాలు, నిందలు జరిగిన కుటుంబంలో వాటిని చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఒక రోజు అయితే వస్తుంది మీ కష్టం కలిగే రోజు, కుటుంబంతో పంచుకునే రోజు. ఆ రోజు మీకు వాటి అర్థమవుతుంది కుటుంబం మీకు ఎంత సపోర్టు ఇస్తుందనేది. ఆ రోజు ఇదే రోజు అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే కష్టం, ఇబ్బంది కుటుంబ సభ్యులతో పంచుకోవడం, వారి యొక్క మాటలు ఏమి దాగి ఉంటాయో మనకే తెలియవు కదా. మంచి ఓదార్పును కలగవచ్చు, మరి సాయం కలగవచ్చు, లేదా వారి ఆలోచనతో మీ సమస్యకు సహాయం అయితే కలగవచ్చు. కావున కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా భాగస్వామితో లేదా తల్లిదండ్రులతో సమస్యలు చెప్పుకోవడానికి ఇక వెనకడుగు వేయరు.
ఈ రోజున వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బయట తిరగడం కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, తప్పనిసరిగా మీ యొక్క లైఫ్లో మీ మీ వృత్తిలో మంచి సపోర్ట్ అనేది నూతన పరిచయంతో రాబోతుంది. మీ యొక్క కన్న కలలు సహకారం చేసుకునేందుకు ఆ నూతన వ్యక్తి చాలా సపోర్టింగ్గా ఉండవచ్చు. మీకు రాని ఆలోచన వారికి కలగవచ్చు. ఆ ఆలోచన మీకు ఉపయోగపడవచ్చు. సరదాగా ఇష్టపడి మాట్లాడుకుంటున్న ఆ యొక్క ఆలోచన వారు మీకు ఇవ్వచ్చు. ఎప్పుడైనా సరే మంచి స్నేహితులను కలిగి ఉండడం దేవుడిచ్చిన వరం. ఈ రాశి జాతకుల యొక్క మాట తీరు, గుణం మంచి స్నేహితులలో వీరి దగ్గరకు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఎదుటి వారిలో ఒక్కొక్కసారి మనలో అయినా సరే కొంచెం కంగారు, టెన్షన్ ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. కానీ ఈ రాశిలో ఈ రోజున కంగారు, టెన్షన్ ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటారని కూడా చెప్పుకోవాలి. ఎదుటి వారిని, శత్రువులను కంగారు పెడతారేమో కానీ ఈ రోజున మాత్రం అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. కంగారు అస్సలు కూడా ఉండదు. మంచిగా బ్యాలెన్సింగ్గా ఉంటారు అన్నమాట. అలాగే ఈ రోజున అనవసరమైనటువంటి విషయాలు పట్టించుకోవద్దు. మీకు అనవసరమని మనసు చెప్తే ఆ విషయాలు కూడా పట్టించుకోవడం మానేయండి. అంతేకాకుండా ఎదుటి వారి యొక్క విషయాలలో జోక్యం చేసుకోవద్దు. ఈ రోజున ఏ రూపంలోనైనా సరే ఎదుటివారు మీ మాట వినాలి అనుకోవడం మీ అత్యాస అవుతుంది. తత్ఫలితంగా ఒక అవమానం, ఒక నింద మీ మీద పడవచ్చు. కావున వారు మీ యొక్క స్నేహితులే అవ్వచ్చు, కుటుంబీకులే కావచ్చు, సంబంధికులే కావచ్చు, సహ ఉద్యోగులు కావచ్చు. అనవసరంగా మీ ప్రమేయం లేని గొడవలోకి వెళ్ళి నిందల పాలు అయ్యే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు అంత ఖాళీ లేదు. జీవితంలో ముందుకు వెళ్ళాలని తపనతోటే ముందుకు వెళ్ళండి. ఎవరైనా సరే మీ వద్దకు వచ్చి న్యాయం అడిగినా, ఎవరైనా సరే మీకు వచ్చి వారి బాధలు చెప్పుకున్నా వినండి, వారికి ఓదార్పుని ఇవ్వండి. మీరు సలహాలు కూడా ఇవ్వకూడదు. ఈ రోజున ఇచ్చారు అంటే కనుక ఆ సలహా మీరు ఇచ్చిందే ఒక విధంగా, వారికి అర్థమైంది ఇంకొక విధంగా, వారు చేసేది మరొక విధానంగా, చివరాఖరికి వచ్చే పేరు మీకు వస్తుంది. ఈ రోజున మీరు ఏ ఆలోచన అయినా సరే మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. మీకు భవిష్యత్తులో మీకు భవిష్యత్తులో అదే అనుభవంగా మారుతుంది. ఏదైనా సరే వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఇలాంటి చోటు, ఇలాంటి సమయం మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. బిజినెస్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే తప్పకుండా మీరు నెంబర్ వన్ స్థాయిలోకి అయితే వెళ్ళడం అయితే ఈ రోజున పునాది అంత బలంగా పడబోతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. చేసే వృత్తి, విద్య, వ్యాపారం ఇలా ఏదైనా సరే రాజకీయ నాయకులకు కూడా బాగా కలిసిబాటుగా ఉంటుంది. లైఫ్లో ఒక స్టార్గా ఎదిగే గడియలుగా చెప్పుకోవచ్చు.
మనకెప్పుడు కూడా చిన్న చిన్న సలహాలు సహాయాలు ఇచ్చేందుకు భగవంతుడు కూడా కొంతమందిని మన జీవితంలోకి పంపిస్తాడు. కొన్ని గడియలు కూడా ఉంటాయి. ఆ గడియల్లో మనం చేయగలమా లేదా అనేది మనమే ఏదైనా ఆధారపడి ఉంటుంది. నలుగురిలో ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో మీరు కనిపిస్తారు. ఇక పచ్చని వాతావరణం వల్ల మొక్కలన్న చెట్లను పెంచడం అన్న వీరికి బాగా ఇష్టము. చక్కగా ఈ రోజున చక్కగా ఈ రోజున మంచి వాతావరణంలో మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతిలో అందంగా హాయిగా ఆస్వాదిస్తారు. మీ మైండ్ రిలాక్సేషన్ కోసం ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ మనసుకు నూతన ఉత్తేజం వస్తుంది. ఈ రోజున గోమాతకు ఏదైనా సరే ఆహారాన్ని తినిపించడం, గోమాత సేవ చేసుకోవడం, పూజ చేసుకోవడం, నిత్యము శివ భగవానుని ఆరాధించుకోవడం, ఆయన అనుగ్రహం కోసం ఈ రోజున పరితపించడం, నిత్యము కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజున కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పాం కదండి. ఆ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం కూడా పరమశివుణ్ణి మీరు ఆరాధించుకొని పూజించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శివాభిషేకం చేసుకోండి. శివాభిషేకం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే అమ్మవారిని అమ్మవారి కూడా అభిషేకం చేయండి. లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. పసుపుతోటి అభిషేకం చేసుకోండి. గంధంతో అభిషేకం చేయండి. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఈ విధంగా చేసుకోండి. అలాగే అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవడం వల్ల కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా మనకు కలుగుతాయి. అమ్మవారి కనకధార సూత్రం చదువుకోండి. మీకున్న సమస్యల నుండి అమ్మవారు కనకధార అంటే లక్ష్మీదేవి అమ్మను మనం ధ్యానించటం వల్ల, పూజించుకోవడం వల్ల ఆ కనకధార కనక వర్షం కురిపిస్తుంది మన పైన. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.